Welcome to Agmarks. India European Union మధ్య 18 ఏళ్లుగా సాగిన సుదీర్ఘ చర్చలకు చివరకు సానుకూల ఫలితం దక్కుతూ ఒక చారిత్రాత్మక వాణిజ్య ఒప్పందం కుదిరింది. జనవరి 27న జరిగిన భారత్ EU summit లో ఈ కీలక డీల్ ను అధికారికంగా ప్రకటించగా, దీని ప్రాధాన్యతను తెలియజేస్తూ ప్రధాని నరేంద్ర మోదీ దీనిని మదర్ ఆఫ్ ఆల్ డీల్స్ గా పేర్కొన్నారు. ఈ సమ్మిట్ కు యూరోపియన్ కౌన్సిల్ అధ్యక్షుడు ఆంటోనియో కోస్టా, యూరోపియన్ కమిషన్ అధ్యక్షురాలు ఉర్సులా వాన్ డెర్ లేయన్ కలిసి సహా అధ్యక్షత వహించడం ఈ ఒప్పందానికి ఉన్న అంతర్జాతీయ స్థాయి ప్రాముఖ్యతను స్పష్టం చూపిస్తుంది. ఈ ఒప్పందం అమల్లోకి రావడంతో భారత్ EU మధ్య వాణిజ్యాన్ని అడ్డుకునే అనేక సుంకాలు పూర్తిగా తొలగించబడ్డాయి లేదా భారీగా తగ్గించబడ్డాయని కూడా అనుకోవచ్చు. దాంతో భారత్ మార్కెట్లో వ్యవసాయానికి సంబంధించిన ఆలివ్ ఆయిల్, వనస్పతి, కూరగాయల నూనెలపై సుంకాలు పూర్తిగా రద్దయ్యాయి. అలాగే పండ్ల రసాలు, ప్రాసెస్ చేసిన ఆహార ఉత్పత్తులపై సుంకాలు జీరో కావడంతో ఇవి వినియోగదారులకు మరింత చౌకగా అందుబాటులోకి రానున్నాయి. మరోవైపు యంత్రాలపై సుంకాలు సుమారుగా 44% వరకు తగ్గడం వల్ల పరిశ్రమలు తక్కువ ఖర్చుతో ఆధునిక యంత్రాలు, హైటెక్ పరికరాలు, కొత్త సాంకేతికతను వినియోగించుకునే అవకాశం పొందుతాయి. దీనివల్ల ఉత్పాదకత పెరగడమే కాకుండా తయారీ రంగంలో నాణ్యత, సామర్థ్యం కూడా మెరుగుపడనుంది. ఇదే సమయంలో వాణిజ్య ఒప్పందం భారతదేశానికి ఎంతో కీలకమైన ఎగుమతులు, ఎంఎస్ఎంఈలు, వ్యవసాయం, తయారీ రంగాలకు యూరోపియన్ మార్కెట్లో కొత్త తలుపులు తెరుస్తుంది. టారిఫ్లు తగ్గడంతో భారత ఉత్పత్తులు యూరప్ దేశాల్లో ధరల పరంగా మరింత పోటీగా మారుతాయి. దాంతో వస్త్రాలు, తోలు ఉత్పత్తులు, food processing, pharmaceuticals, engineering, electronics వంటి రంగాల్లో ఎగుమతులు గణనీయంగా పెరిగే అవకాశాలున్నాయి. రైతులకు తమ వ్యవసాయ పంటల యొక్క ప్రాసెస్ చేసిన ఆహార ఉత్పత్తులకు మంచి ధరలు, స్థిరమైన విదేశీ మార్కెట్లు లభిస్తాయి. ఎంఎస్ఎంఈలకు కొత్త ఆర్డర్లు, దీర్ఘకాలిక వ్యాపార ఒప్పందాలు, యూరోపియన్ కంపెనీలతో భాగస్వామ్యాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. అంతేకాదు, ఈ డీల్ ద్వారా విదేశీ పెట్టుబడులు, సాంకేతిక బదిలీలు, నైపుణ్యాభివృద్ధి, ఉద్యోగ అవకాశాలు కూడా పెరుగుతాయి. అలాగే భారతదేశాన్ని ఎగుమతుల ఆధారిత వృద్ధి మార్గంలో ముందుకు నడిపిస్తూ గ్లోబల్ ట్రేడ్ లో ప్రభావవంతమైన దేశంగా రూపుదిద్దేలా చేస్తోంది.